ఎలా అవసరమైందో అలా ఆ తల్లికి సృష్టి చేయడానికి కొంత మెటీరియల్ అవసరమైంది. ఆ మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? తన కడుపులోంచే ఆ మెటీరియల్ సృష్టించుకున్నది. అంటే ఇప్పుడు పంచమహాభూతాలకు తల్లి ఎవరు అంటే ఎవరు? కాళీ. ఒకసారి చెప్పండి, కాళీ. ఆ కాళీనే శాస్త్రజ్ఞులు ఆది పరాశక్తి అన్నారు. ఏమన్నారు? ఆది పరాశక్తి. ఇంకోసారి చెప్పండి, ఆది పరాశక్తి. ఇంకోసారి చెప్పండి, ఆది పరాశక్తి. ఆ ఆది పరాశక్తినే చాలామంది త్రిపుర సుందరి, త్రిపురాంబిక రకరకాల పేర్లతో, భీమవరంలో ఉంటే మావుళ్ళమ్మ అంటారు, కంచిలో ఉంటే కామాక్షి అంటారు, కాశీలో ఉంటే విశాలాక్షి అంటారు, అవునా కాదా? బెజవాడలో దుర్గమ్మ అంటారు. అలా రకరకాల పేర్లతో పిలుచుకున్నారు. అసలైన పేరు ఆది పరాశక్తి. ఇది భక్తి మార్గంలో ఉన్నవారు పిలుచుకునేది. ఇక తపస్సులు చేసిన ఋషులు పిలుచుకునే పేరు ఏంటంటే విశ్వశక్తి. ఏమన్నారండి? విశ్వశక్తి. అంటే ఆ శక్తి నుంచే ఈ విశ్వాలన్నీ పుట్టినయి. ఆ శక్తి నుంచి ఈ విశ్వాలన్నీ పుట్టినయి. రాత్రిళ్ళప్పుడు మీరు తల పైకెత్తి చూస్తే ఏం కనపడతాయి మీకు? పగలు ఎందుకు కనపడట్లా? ఎందుకు కనపడట్లా? ఆ సూర్యుడి కాంతి వల్ల మనకి ఆ నక్షత్రాలు కనపడటం లేదు. రాత్రిళ్ళప్పుడు కనపడతాయి ఎందుకు? సూర్యుడి కాంతి లేదు. అంటే సూర్యకాంతి ఎంత గొప్పదో అంటే నక్షత్రాలను కూడా కనపడనివ్వకుండా చేసేటంతటి కాంతి. అంటే సూర్యకాంతికి అంత శక్తి ఉందని తెలుసుకొని ఉదయమే లేచి, సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేస్తున్నారు. ఎవరు? ఋషులు, మునులు, యోగులు. మనం బారెడు పొద్దెక్కాక లేము, పోన్లే లెగిస్తే లేచాం, కానీ సూర్యుడికి అసలు దండం పెట్టుకోవాలి అని మనకు తెలీదు. దండం పెట్టుకోవడం అంటే గౌరవించడము.
లడ్డు, వడియాలు, పులిహోర,
వడియాలు కాదు, గొట్టాలు, పులిహోర, గోంగూర, మునక్కాయ, బంగాళదుంప పప్పు, టమాటా పప్పు, రైసు, రైసు, సాంబారు, రుచి రుచికరమైన సాంబారు, చల్లని గడ్డ పెరుగు.
గోంగూర, మునక్కాయ కూర, బంగాళదుంప, చక్కటి పప్పు, మంచి భోజనం.
వాడు ఏది ఏ విషయం తెలియదు చెప్పడు వాడు. ఏ విషయం తెలిసి చెప్పడు. పెట్టా పెట్టా.
తీసారా సాంబార్? పెరిగేది పెరుగు ఇంకా తీసుకురండి, తీసుకురండి.
మీద ప్రేమ, ధ్యాస అంటే ప్రేమ, ధ్యాస అంటే ప్రేమ, శ్వాస మీద ప్రేమ. శ్వాసే జీవము, శ్వాసే జీవితము, శ్వాసే ప్రాణము, శ్వాసే దైవము, శ్వాసే బ్రహ్మము, శ్వాసే విష్ణువు, శ్వాసే శివుడు, శ్వాసే రుద్రుడు, శ్వాసే హనుమంతుడు. ప్రతిదీ శ్వాసే శ్వాసే శ్వాసే. ఈ రహస్యం తెలుసుకున్నారు కాబట్టి పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస అనే ప్రణాళికను మనకి అందించారు. ఎంతవరకు ఎంతమంది దేవతలు వచ్చారో ఒక్కళ్ళు చెప్పలేదు, ఎంతమంది ఋషులు వచ్చారో ఒక్కళ్ళు చెప్పలేదు, చేయించలేదు. ఎంతమంది మునులు, సాధువులు, సత్పురుషులు, అవధూతలు ఈ భూమి మీదకి ఎందరో అవధూతలు వచ్చారు, ఎందరో ఋషులు, ఎందరో మునులు, ఎందరో సాధువులు, సత్పురుషులు, ఎవరు కూడా శ్వాసే దైవం అని చెప్పలేదు మనకి. దైవాన్ని చూపించారు, మొక్కమన్నారు, మొక్కుకోమన్నారు. కానీ శ్వాసని మొక్కమని, శ్వాసని ప్రేమించమని, శ్వాసే దైవమని ఒకే ఒక్కళ్ళు చెప్పారు. ఆ ఒక్కొక్కళ్ళే ఆ ఒక్కళ్ళే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపము, మహాశివ స్వరూపము, మహాబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపము, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. హాయిగా కూర్చుందాం, కదలొద్దు, కాళ్ళు చేతులు కదిపొద్దు. ఎందుకంటే మీరు ఒక్క నిమిషం కూర్చున్న పరమ నిశ్చల స్థితిలో ఆ దైవశక్తి, ఆ విశ్వశక్తి, ఆ త్రిపురాంబిక, ఆ త్రిపుర సుందరి, ఆ జగన్మాత, విశ్వమయ ప్రాణశక్తి, కాస్మిక్ ఎనర్జీ మన శిరస్సు పై భాగంలో బ్రహ్మరంధ్రము రెండు వేల నాడులలో ఉన్న గత జన్మలలో మనం తెలిసి తెలియక చేసిన పాపాలు, దుష్కర్మలు, చెడు కర్మలు, చెడు పనులు, చెడు ఆలోచనలు, చెడు భావాలు, చెడ్డ వాటినన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మలద్వారం, మూత్రద్వారం, చెమట ద్వారా బయటికి నెట్టివేసి కొత్త అణువులను.